కర్నూలు జిల్లా పెద్దటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదంపై సాక్షి మీడియా ప్రచారం చేసిన సమాచారం పూర్తిగా అవాస్తవమని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ప్రమాదానికి ముందు డ్రైవర్ బెల్ట్ షాపులో మద్యం కొనుగోలు చేసినట్లు సాక్షి చెప్పడం అబద్ధ ప్రచారమని ఖండించారు. సీసీ కెమెరా ఫుటేజీలే సాక్ష్యంగా మద్యం కొనుగోలు లైసెన్స్డ్ వైన్ షాపులో జరిగిందని స్పష్టం చేశారు. ప్రజలను గందరగోళపరిచేలా సాక్షి మీడియా వ్యవహరిస్తోందంటూ వాస్తవాన్ని రుజువు చేయగలిగితే తాము ప్రజల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నామని సవాల్ విసిరారు.
ఆయన పత్రిక తప్పులు రాతలు రాయడం, ప్రజలను ఏమార్చడం, ప్రభుత్వంపై బురద జల్లే కార్యక్రమాలు తప్పక ఎప్పుడు నిజాలు మాట్లాడిన పాపాన పోలేదు. ఎందుకంటే ఇప్పటికీ మేము ఆ ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు మా యొక్క సానుభూతిని తెలియజేసుకుంటున్నాం. ఆ సంఘటనలో ఎవరైతే గాయపడ్డారో వాళ్లకు ప్రభుత్వం అండగా ఉండి వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా అందిస్తుంది. ముఖ్యంగా సాక్షి పేపర్ అనేది, సాక్షి టీవీ అనేది ఏ రోజు ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేసిన పాపం లేదు. ఇంత పెద్ద ప్రమాదం జరిగితే ఎవరు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన తరపున ఉన్న వాళ్ళు కానీ ఒక్క రూపాయి కూడా క్షతగాత్రులకు కానీ మరణించిన వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పిన పాపాన్ని పోలేదు. మా ముఖ్యమంత్రి గారు దుబాయ్లో మూడు రోజులు బిజీగా ఉండి ఈ ప్రమాదం జరిగిన పొద్దున్నే విత్ ఇన్ అవర్స్లోనే టోటల్ యంత్రాంగాన్ని అక్కడికి పంపించడం, మంత్రివర్గ సభ్యులందరినీ అక్కడికి పంపించడం, మృతుల యొక్క కుటుంబానికి అండగా ఉంటామని చెప్పడం, అలాగే క్షతగాత్రులను హాస్పిటల్కు హుటాహుటిని తరలించడం, ఇలాగా ఏ సమస్య వచ్చినా కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తాం. ఇప్పుడు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకంటే ఈరోజు సాక్షి పత్రికలో రాశారు, అక్కడ ఎవరైతే ఈ యాక్సిడెంట్ చేశాడో బైక్ యాక్సిడెంట్ శివశంకర్ అనే అతను మృతుడు, ఆయన బెల్ట్ షాప్ లో మద్యం కొన్నాడు. అండి సాక్షి పేపర్ ఏమన్నా, సాక్షి టీవీ ఏమన్నా ఆ టైంలో వాళ్ళు అతను కొనేటప్పుడు ఉన్నారా? అక్కడ సీసీ కెమెరాల ఫుటేజీల్లో క్లియర్ గా కనపడుతున్నది. ఒకసారి ఏడు